ప్రకాశం జిల్లా కనిగిరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రెవెన్యూ సదస్సులు. కనిగిరి తహసీల్దార్ అశోక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కనిగిరి మండలంలోని ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలు వారి వారి భూమి వివాదాలకు గురైన లేదా పొలం గట్ల వద్ద ఆక్రమణలు లేదా అనేక సంవత్సరాల నుండి ఉన్న రెవెన్యూ సమస్యలు చెప్పుకొని వాటిని మా వంతుగా పరిష్కారం చూపడానికి ప్రయత్నం చేస్తామన్నారు. 6వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు షెడ్యూల్ ప్రకారం జరుగుతాయన్నారు. ప్రజలు ఎవరికైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో వారు ఈ కార్యక్రమంలో గ్రామాల వారీగా పాల్గొనాలని కోరుకుంటూ సమస్యలు తీర్చుకోవాలని తహసీల్దార్ అన్నారు.
కనిగిరి మండల ప్రజానీకానికి అందరికీ నమస్కారం. ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో జరపాలని నిర్ణయించారు. దీనికి గాను డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇందులో మన కనిగిరి మండలానికి వచ్చేసరికి 40 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఇందులో కొన్ని జనాభా లేని గ్రామాలు పునుగోడు, కండ్రిక, సోమనపల్లి ఇలాంటి గ్రామాలు కూడా ఉన్నాయి. అలాగే పెద్ద గ్రామాలైనటువంటి కనిగిరి ఇలాంటి గ్రామాలు కూడా ఉన్నవి. ఇవి దృష్టిలో పెట్టుకొని చిన్న గ్రామాలు అయితే ఉదయం ఒక గ్రామం, మధ్యాహ్నం ఒక గ్రామం, పెద్ద గ్రామం అయితే ఆ గ్రామంలో రోజంతా సదస్సులు నిర్వహించి రెవెన్యూ సిబ్బంది అయినటువంటి విఆర్ఓ, అదే మా అనుబంధ డిపార్ట్మెంట్ అయినటువంటి సర్వేయర్లు అందరూ అందులో ఆ గ్రామంలో అందుబాటులో ఉండి భూ సంబంధిత సమస్యలు, ప్రజలకి ఎటువంటి భూ సంబంధిత సమస్యలు ఉన్నటువంటి అన్ని అర్జీలు కూడా స్వీకరించబడతాయి. వాటి మీద మళ్ళీ జనవరి 8వ తేదీ తర్వాత నుంచి 45 రోజులు ఈ అర్జీలను పరిష్కరించడానికి ప్రభుత్వం వారు టైం లైన్ ఇచ్చారు. ఆ 45 రోజుల్లో ఈ సమస్యలను పరిష్కారం చేసే దిశగా చర్యలు తీసుకోబడతాయి. వీలైనంత వరకు ఈ సమస్యల్ని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. ప్రజలందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడమైనది. ఇందులో భాగంగా మొదటగా డిసెంబర్ 6వ తేదీన బడుగులేరు, గానుగపెంట గ్రామాల్లో గ్రామ సభ జరుగుతుంది. అది రెవెన్యూ సదస్సు జరుగుతుంది. అలాగే 9వ తేదీ చల్లగిరిగిల, 10వ తేదీ దిరిసవంచ, 11వ తేదీ ఎడవల్లి, 12వ తేదీ పునుగోడు, పునుగోడు కండ్రిక, 13వ తేదీ బొమ్మిరెడ్డిపల్లి, గుడిపాడు 16వ తేదీ, తాళ్ళూరు 17వ తేదీ, శంఖవరం 18వ తేదీ, హజీస్పురం 19వ తేదీ, కోడిగుడ్లపాడు 20వ తేదీ, పేరంగుడిపల్లి కూడా 20వ తేదీ, తుమ్మగుంట 21, చాకిరాల 23, పోలవరం కలగట్ల 24వ తేదీ, లింగోజిపురం చిన్నాలపాడు 26వ తేదీ, తక్కెళ్ళపాడు 27వ తేదీ, అలాగే చీర్లదిన్న ఉమామహేశ్వరపురం 28, వంగపాడు జమ్మలమడక 30వ తేదీ, గురవాజిపేట 31, బల్లిపల్లి విశ్వనాథపురం 2వ తేదీ జనవరి 2, 2025న, అలాగే కనిగిరి గ్రామం 3వ తేదీ, కాంచీపురం అయ్యన్నపాలెం ఈ గ్రామాలు 4వ తేదీ, చిన్న ఈర్లపాడు గోసులవీడు 5వ తేదీ, నిర్మమహేశ్వరపురం రాచగుండ్లపాడు 6వ తేదీ, విజయగోపాలపురం బాల వెంకటాపురం 7వ తేదీ, కృష్ణాపురం 8వ తేదీ, చెన్నకేశవపురం 8వ తేదీ. ఇలా డిసెంబర్ 6 మొదలుకొని జనవరి 8వ తేదీ వరకు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ప్రజలందరూ కూడా మీ భూ సంబంధిత సమస్యలు ఏమైనా ఉన్నా, మీ గ్రామానికి ఉమ్మడి సమస్యలు, రెవెన్యూ సంబంధిత సమస్యలు ఏమైనా కానీ ఈ రెవెన్యూ సదస్సుల్లో అర్జీలు ఇచ్చి వాటి పరిష్కారం అయ్యే దిశగా చర్యలు తీసుకోవడానికి మీ వంతు సహకారం అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.